సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
vallabhaneni vamsi పరిస్థితి ఏంటి సార్? బయటకు వస్తాడా రాడా? కూటమి ప్రభుత్వం కక్ష కట్టి ఇంకా నాలుగైదు కేసులు లోపలే పెట్టి ఇంకా లోపలే ఉంచిద్దా?
అసలు అలాంటి నీచులు బయటకు రాకూడదండి, అలాంటి దుర్మార్గులు బయటకు రాకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే సమాజాన్ని కలుషితం చేసినటువంటి వ్యక్తులు, ఒక రాజకీయ నాయకుడే కాదు, ఓ సినిమా యాక్టర్ కాదు, ఎవడన్నా కానీ ఎవడైతే సమాజాన్ని కలుసు కలుషితం చేస్తున్నాడో వాడిని బొక్కలో వేసి <clears throat> వాడిని ఖచ్చితంగా వాడికి తగిన శిక్ష విధించాల్సిందే.
ఉమ్, ఉమ్.
తొందరగా బయటికి పంపించకూడదు. ఎందుకు పంపించకూడదు అంటే ఇలాంటి చీడ పురుగులు రాష్ట్రంలో చాలా ఉన్నాయి. ఏంటి ఏమో ఎంతో ఉన్నతమైన కుటుంబాల్లో ఉన్న స్త్రీలను కూడా తిట్టి సమాజంలో ఎలాంటి నీచమైనటువంటి భావాన్ని పంపించారంటే సమాజానికి వీళ్ళు. ఇలాంటి వ్యక్తులు వదలకూడదు, అసలు తొక్కుపడేయాల. తొక్కుపడేసి ఒక రాజకీయ నాయకుడు కాదు, సినిమా యాక్టర్ కాదు, ఇంకోటి కాదు, ఎవడైతే జనాల్లో పాపులారిటీ ఉందో, సెలబ్రిటీ ఎవడైనా ఉన్నాడు, రాజకీయ నాయకుడు ఎవడైనా ఉన్నాడో వాడు వాక్శుద్ధి బాగుండాలి. ఫస్ట్ ఇది అసెంబ్లీలో తీర్మానం చేయాలి, వాక్శుద్ధి బాగుండాలి.
ఓకే
అది ఎలాంటి మీరు రాజకీయంగా విమర్శించుకోండి, మీరు పథకాలు ఇవ్వలేదని విమర్శించుకోండి, కానీ కాకుండా ఆ ఎంతో అద్భుతమైనటువంటి కుటుంబాలను తీసుకొచ్చి రోడ్డు మీద పడేసి వాళ్ళ ఇది పుట్టలేదంట, ఇది ఆడికి పుట్టలేదంట, ఇలాగ ఎంత నీచంగా మాట్లాడారు అంటే ఆ వ్యక్తుల పేర్లు నాకు వద్దు, కానీ అంత నీచంగా మాట్లాడినటువంటి vallabhaneni vamsiని నిజంగా బహిరంగంగా ఉరితీయాలి. అప్పుడు కానీ అతను చేసిన పాపం పోదు. కానీ మనకు ఆ సాంప్రదాయం లేదు కాబట్టి అతన్ని సన్మార్గంలో నడిపే పద్ధతి పోలీసు వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఆయన సన్మార్గంలో పెట్టవలసిన బాధ్యత వాళ్ళది కాబట్టి ఆయన్ని సన్మార్గంలో పెట్టవలసిందిగా కోరుకుంటున్నాం.
ఓకే. ఇప్పుడు మిగిలిన వైసీపీ నేతల పరిస్థితి ఏంటి సార్? ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ కొడాలి నాని పరిస్థితి చూసుకుంటే ఏంటి, ఎలా ఉండబోతుందంటారు? ఆయన ఆయన భవిష్యత్తు, ఆయన కూడా జైల్లో పోయే అవకాశం ఏమైనా కనపడుతుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ పోతారు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్,
అసలు మెయిన్ రాజకీయాన్ని కలుషితం చేసింది ప్రప్రథమంగా చెప్పుకోవాలంటే కొడాలి నాని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంత నీచంగా మాట్లాడాడండి చంద్రబాబు నాయుడు గారు వారి ఫ్యామిలీ గురించి, లోకేష్ బాబు గురించి నష్టానురహితంగా, చాలా ఇష్టానురహితంగా, దరిద్రంగా మాట్లాడి అసలు చాలా బాధేసింది నాకు ఒక నాకు టైంలో.
ఉమ్, ఉమ్,
వాళ్ళు రా రాష్ట్ర నాయకులు, వాళ్ళ వాళ్ళ వీళ్ళు ఏదైనా సరే ఒక మాట్లాడేటప్పుడు, ఒక మంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడినా, ఎమ్మెల్యేగా ఉన్న మాట్లాడినా, సమాజం, యువత వాళ్ళ మాటలకి అట్రాక్ట్ అయ్యే విధానం ఉంటుంది.
ఉమ్,
కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, రాజకీయ నాయకులు చూసి మనం ఏం నేర్చుకోవాలి, ఏం సందేశం నేర్చుకోవాలి, వాళ్ళు పద్ధతిగా నడిచి మనకు పద్ధతి నేర్పాల్సింది రాజకీయ నాయకులు. అలాంటిది వాళ్లే ఇంత దరిద్రంగా తయారైపోయి విధవల్లాగా మారిపోయి ఎలా పడితే అలాగా తిట్టేసుకోవడం, ఎలా పడితే అలాగా అసెంబ్లీలో తిట్టుకోవడం, ఇంత దరిద్రమైన రాజకీయాన్ని వైసీపీ ప్రభుత్వం అప్పట్లో ప్రవేశపెట్టింది, బూతుల రాజ్యం. కాబట్టి ఆ vallabhaneni vamsiయే కాదు, అలాగే ఆ రోజా రోజా, రోజాను కూడా తొక్కి జైలు వేయాలి, దాన్ని నోరు కూడా శుద్ధి చేయాలి. అలాగే కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్, ఆ అతను ఎంత లంజా వర్గాన్ని తిట్టాడు, ఎవరిని తిట్టాడు, దేవుళ్ళ పవన్ కళ్యాణ్ తిట్టాడు. కాబట్టి వాడిని కూడా తీసుకొచ్చి జైలు వేయాలి. వీళ్ళందరినీ వేసి ఏమొద్దు, ఒక ట్యూషన్ పెట్టి వీళ్ళకి నోరు శుద్ధి చేసే ట్యూషన్ పెట్టాలి. జైల్లో కూర్చోబెట్టి ఒక తోము తోమి, పోలీస్ స్టైల్లో ఒక తోము తోమి జైల్లో కూర్చోబెట్టినప్పుడే వీళ్ళకి బుద్ధి వస్తుంది. అప్పుడు రాజకీయం ఎలా చేయాలో నేర్చుకుంటారు. అంతేగాని ఇలాంటి ఏమంటారు వేస్ట్ గాళ్ళు సమాజంలో తిరగకూడదు. మెయిన్ సమాజంలో తిరిగితే సమాజం పాడైపోతుంది, పిల్లలు పాడైపోతారు, చిన్నపిల్లలు చూస్తుంటారు. చిన్నపిల్లలు ఉన్న సభల్లో కూడా ఇష్టాన్రీతిగా మాట్లాడి సమాజాన్ని కలుషితం చేస్తున్నటువంటి ఈ వ్యక్తులు తప్పనిసరిగా జైల్లో పోవాల్సిందే.
ఓకే అండి. Thank you. Thank you so much.
Thank you.